ఓం నమో నారాయణాయ. సత్యయుగంలో మూర్ధనుడు అనే రాక్షసుడు మనుషులను, దేవతలను, మునులను హింసించేవాడు. అతడికి భయపడి దేవతలు స్వర్గం విడిచిపెట్టి శ్రీ మహావిష్ణువును శరణు వేడారు. స్వామివారు వారికి అభయం ఇచ్చి మూర్ధనుడిని సంహరించడానికి గరుడ వాహనంపై బయలుదేరి మూర్ధనుడితో 1000 సంవత్సరాలు యుద్ధం చేశాడు. 1000 సంవత్సరాలు అయినప్పటికీ మూర్ధనుడు అలసిపోలేదు. ఇంకా అదే ఉత్సాహంతో యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా ఎంతసేపు యుద్ధం చేసినా మూర్ధనవుడిని సంహరించలేమని గ్రహించి తన వ్యూహాన్ని మార్చాడు. అప్పుడు స్వామివారు యుద్ధం చేస్తూ చేస్తూ అలసిపోయినట్టు నటించి యుద్ధరంగం నుండి హిమాలయాల్లో ఒక గుహలో దాంకున్నారు. అక్కడ ఆయన తన 10 ఇంద్రియాలను తన మనసుకి విశ్రాంతి కలిగిస్తూ యోగ నిద్రలోకి జారుకున్నారు. మూర్ధనవుడు స్వామివారిని వెంబడించి గుహలో నిద్రిస్తున్న ఆయన్ను చూసి సంహరించాలని తన ఖడ్గాన్ని తీస్తాడు. అప్పుడు ఒక్కసారిగా విష్ణుమూర్తి నుండి ఒక అద్భుతమైన యువతి ప్రకాశిస్తూ అవతరించింది. ఆమె చేతిలో ఒక పెద్ద ఖడ్గం ఉంది. ఆమె ఆ ఖడ్గంతో ఆడుకుంటూ విన్యాసాలు చేస్తుంది. ఆమె సౌందర్యానికి మోహితుడైన మూర్ధనవుడు ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. కానీ ఆమె తనని యుద్ధంలో ఎవరైతే ఓడిస్తారో వారినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసరికి మూర్ధనవుడు ఆమెతో యుద్ధానికి దిగుతాడు. వారి ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి ఆ యుద్ధంలో మూర్ధనవుడు మరణిస్తాడు. అది కృష్ణపక్ష ఏకాదశి. అదే సమయానికి శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్రలో నుంచి లేచి ఆ యువతిని చూస్తాడు. ఆమె శ్రీ మహావిష్ణువు 11వ ఇంద్రియం నుండి ఆవిర్భవించింది. అందుకని విష్ణుమూర్తి ఆమెని ఏకాదశి అని పిలుస్తూ మూర్ధనవుడిని సంహరించినందుకు ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆమె, ప్రభు, నేను మీ ఏకాదశి ఇంద్రియం నుండి ఉద్భవించినందున నేను ఏకాదశి అని పిలువబడతాను. కాబట్టి ప్రతి ఏకాదశి రోజున ప్రజలు ఏకాదశి వ్రతం చేస్తూ తమ ఏకాదశ ఇంద్రియాలను నియంత్రించుకోవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పగా స్వామివారు దానికి అంగీకరిస్తూ, ఇప్పటి నుంచి ఎవరైతే ఏకాదశి రోజున ఉపవాసంతో నాకు పూజలు చేస్తారో వారు నాకు అత్యంత ప్రీతిపాత్రులవుతారని వరం ప్రసాదించాడు. అప్పటి నుంచి విష్ణు భక్తులు ప్రతి ఏకాదశి ఉపవాసం చేయడం ప్రారంభించారు. సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. అధిక మాసం ఉంటే 26 వస్తాయి. అయితే ఆషాఢమాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మహా ఏకాదశి అని, తొలి ఏకాదశి అని, దేవశయని ఏకాదశి అని అనేక పేర్లతో పిలుస్తారు. ఈ రోజున శ్రీమన్నారాయణుడు యోగనిద్రలోకి వెళ్ళి 4 నెలల తరువాత అంటే కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి రోజున లేస్తారు. ఈ 4 నెలలు చతుర్మాసంగా చెప్పి భక్తులు చాతుర్మాస వ్రతం చేస్తారు. కాబట్టి ఈ ఏకాదశి చాతుర్మాస వ్రత ప్రారంభ దినంగా కూడా చెబుతారు. ఈ రోజున వైష్ణవ మఠాల్లో తప్త ముద్రధారణ జరుగుతుంది.
తప్తముద్రధారణ అంటే కాల్చిన చువ్వలతో శరీరంపై శంఖచక్రాలను ముద్ర వేస్తారు. దీనివల్ల దేహశుద్ధి, పాపశుద్ధి అవుతుందని వారి విశ్వాసం. అయితే ఈ సంవత్సరం దేవశయని ఏకాదశి జూలై 6వ తేదీ ఆదివారం వచ్చింది. ఈ రోజు సూర్యోదయం ముందే నిద్రలేచి తలస్నానం చేసి తులసీ దళాలతో స్వామివారికి పూజ చేయాలి. తరువాత విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి. అది కుదరకపోతే కనీసం వినాలి. అప్పటి నుంచి ఉపవాసం మొదలు పెట్టాలి. అయితే మనకు అనేక విధాలైన ఉపవాసాలు ఉన్నాయి. వాటిలో మొదటిది నిర్జల ఉపవాసం, అంటే కనీసం నీరు కూడా లేకుండా ఉపవాసం ఉండడం. అది కుదరకపోతే రెండవది జలాహార ఉపవాసం, అంటే నీటిని మాత్రమే తీసుకుంటూ ఉపవాసం ఉండడం. అది కుదరకపోతే మూడవది క్షీరభోజీ ఉపవాసం, అంటే పాలు మరియు పాల పదార్థాలు అంటే మజ్జిగ, వెన్న వంటివి తింటూ ఉపవాసం ఉండడం. అది కూడా కుదరకపోతే నాలుగవది ఫలహార ఉపవాసం, అంటే పళ్ళు మాత్రమే తీసుకుంటూ ఉపవాసం ఉండడం. అది చేయలేకపోతే చివరిది నక్తభోజీ ఉపవాసం, అంటే ఒక పూట మాత్రమే భోజనం చేస్తూ ఉపవాసం ఉండడం. ఆ భోజనం కూడా ధాన్యాలు అంటే బియ్యం, గోధుమలు, మిల్లెట్లు మొదలైనవి లేకుండా, పప్పులు, బీన్సు, ఉల్లిపాయలు, తెల్లగడ్డ లేకుండా వండుకొని తినాలి. ఇలా ఉపవాసం ఉండాలి. తరువాత ఆ రోజు సాయంత్రం మళ్ళీ స్నానం చేసి విష్ణు సహస్రనామాలు చదువుకొని హరికీర్తనలు భజించుకుని రాత్రికి నేలపై పడుకోవాలి. తరువాత రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి శ్రీహరిని పూజించుకొని సూర్యోదయం తరువాత ఉపవాసం విరమించాలి. ఈసారి దేవశయన ఏకాదశి అందరికీ వీలుగా ఆదివారం వచ్చింది కాబట్టి మీరు కూడా ఉపవాసం ఉంటూ స్వామివారిని పూజించే ప్రయత్నం చేసి ఆ శ్రీహరి కృపకు పాత్రులవుతారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.